అదే కాకుండా అదే కాకుండా చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలో నలుమూలలా తిరిగి ఏ విధంగా పనిచేసిన సంగతి మనందరం కూడా మర్చిపోలేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన ఏ విధంగా సాగిందో మనందరికీ తెలియంది కాదు. చాలా మంది రాష్ట్రంలో మన నాయకుల్ని, మన కార్యకర్తలే కాకుండా అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే మన నాయకుడిని కూడా యాభై రోజుల పాటు జైలు వేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే జగన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఆయన డెబ్బై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా మచ్చబడిన నాయకుడిగా ఉన్నారన్నమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్ళి ప్రజలు కలవడానికి వెళ్తే హోటల్లో నుంచి రానికుండా చేసిన ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం కనుక అన్ని విధాలా అందరూ కూడా పబ్లిక్ కానీ, ప్రజలు కానీ, వైఎస్ మన కార్యకర్తలు కానీ, మన నాయకులు కానీ, అట్లానే జనసేనకు సంబంధించిన నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. అదేవిధంగా ఉద్యోగస్తుల్ని కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నెట్టిన ప్రభుత్వం ఇది. ఉద్యోగస్తులు సపోర్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున చేశారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో రేపు నాలుగో తారీఖు రిజల్ట్ రాబోతుంది. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా.